చంద్రచూడ్కి మహారాష్ట్ర కేసులో మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్, శివసేన గవర్నమెంట్ పడగొట్టి బీజేపీ గవర్నమెంట్ వచ్చే క్రమంలో the role of the governor గురించి కేసు పెండింగ్లో జడ్జిమెంట్ చెప్పే తరుణంలో మీన్ వైల్ అతని మీద విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఆ ట్రోలింగ్ వల్ల జడ్జెస్ అందరి మీద, మీరు ఆంధ్ర హైకోర్టులో చూసుంటారు, ఈవెన్ బీహార్ హైకోర్టులో కూడా దాని మీద చాలా కాన్ఫరెన్స్ జరిగాయి. మనం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఆ లేడీ జడ్జి ఎవరైతే సిబిఐ జడ్జి ఉన్నారో ఆ జడ్జి మీద వ్యక్తిగత ట్రోలింగ్స్ కూడా వెళ్ళిపోయారు. అంటే హైయెస్ట్ అథారిటీ మన ప్రతిదీ ఏదైనా మనం ఎక్కడైనా మన there is infringement of infringement of the rights అన్నది ఉంటే, మన రైట్స్ వయలేట్ అయితే మనం ఎవరిని చూస్తాము? కోర్టుల పక్క చూస్తాం. అలా ఒక ఉన్నత న్యాయస్థానం apex court, supreme court chief justice ట్రోలింగ్కి గురవుతున్నప్పుడు మనం ఎక్కడ మనం ఎక్కడున్నాం? యుఎస్లో ఒక అద్భుతమైన సినిమా వచ్చింది. ఆ సినిమా పేరు The Girl on the Road అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఆ cinema The Girl in the Road అనే సినిమాని మోనికా బర్న్స్ అని ఒక లేడీ ఆర్టిస్ట్ అందులో యాక్ట్ చేసింది. ఆ సినిమాలో ఒక్క జంట కూడా లేడు. విమెన్ని అందులో పనిచేయడానికి పెట్టుకున్నందుకు, తర్వాత సైంటిఫిక్గా క్లైమేట్ చేంజ్ మీద కమెంట్ చేసినందుకు ఆ సినిమా మీద విపరీతమైన తప్పుడు ఆర్టికల్స్ రాసి లాస్ట్కి అది ఫ్లాప్ అయింది. ఈ పొలిటికల్ రంగంలో అంటే అన్నిటికంటే చెప్పాలంటే సోనియా గాంధీ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సోనియా గాంధీ ఎలక్షన్స్, యూపీఏ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఆవిడ ఎక్కడ ప్రైమ్ మినిస్టర్ అయిపోతుందో అని చెప్పి ఆవిడ మీద జరిగిన ట్రోల్స్, ఈ రోజు కూడా ఆవిడ మీద జరుగుతున్న ట్రోల్స్. పొలిటికల్లో ఎవరైనా ఈ మన ఇంకో ఆర్టికల్ చెప్పాను నేను, యూరప్లో ఎస్పెషల్లీ ఇంగ్లాండ్లో విమెన్ పార్లమెంటేరియన్స్ కంటెస్ట్ చేయడానికి భయపడుతున్నారు. ఎందుకు? ట్రోలింగ్, విపరీతమైన ఆన్లైన్ ట్రోలింగ్, రేప్ థ్రెట్స్, చంపేస్తారని చెప్పి. వీటన్నిటి నేపథ్యంలో కూడాను మన ఇంకో టూ థౌజండ్ ట్వెల్వ్లో డిజిటల్ రైట్స్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి ఒక సంస్థ పాకిస్తాన్లో పెట్టారు. పాకిస్తాన్ విమెన్ అందరూ కూడా దేనికి వ్యతిరేకంగా పెట్టారు అంటే ఆన్లైన్ ట్రోలింగ్ ఏదైతే అవుతుందో దానికి వ్యతిరేకంగా ఇరవై మంది మహిళలు కలిసి పెట్టిన గ్రూపు ఈరోజు నూట యాభై మంది దాన్ని రన్ చేస్తున్నారు. రెండు వేల పన్నెండులో చెప్తే పెడితే ఈరోజు దాని పరిస్థితి ఏంటి అంటే నెలకి దాదాపుగా రెండు వందల నలభై కాల్స్ వస్తాయి. ఒక ట్వంటీ ట్వంటీ టూలోనే two thousand five hundred and cases above వాళ్ళకి వచ్చాయి. వాళ్ళకి వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, ట్రోలింగ్ గురి అయిన వాళ్ళతో ఇంటరాక్ట్ చేస్తారు, కంప్లైంట్ తీసుకుంటారు, ఒక గ్రీవియన్స్ సెల్ నడుపుతారు. తర్వాత హెల్ప్ లైన్ నెంబర్స్ మన హండ్రెడ్ ఎలా అయితే పెట్టుకుంటామో అలా పెట్టుకుంటారు. సైక్లా సైకాలజీ ట్రీట్మెంట్స్, సైకాట్రిక్ ట్రీట్మెంట్స్ రెండు కూడా ఇప్పిస్తారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా లీగల్ ఫైట్ ఎలా చేయాలో చెప్తారు. అంటే నిర్మల గారు మాట్లాడుతూ మనకి ఏది కావాలి, ఏదైనా మనం సంఘటితంగానే ఎదుర్కోవాలి. ట్రోలింగ్కి మనం ఊరుకుంటే ట్రోలింగ్ ఆగిపోదు. ట్రోలింగ్కి వ్యతిరేకంగా మనం సంఘటితంగా మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోవాలి అంటే అది లీగల్గానే ఎదుర్కోవాలి. మనం మన విజిటంతో విజ్ఞత అన్నది మన సివిక్ సొసైటీలో పెంచి ఎదుర్కోవాలి, సంఘటితంగా పోరాడి ఎదుర్కోవాలి. Thank you.
ఈ సభకు అధ్యక్షత వహించిన జహారా.